పార్లమెంట్ ఎన్నికల్లో మోదీకి ఓటేసినా కేసీఆర్ కు ఓటేసినా ఒకటేనని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూలగొట్టాలని మోదీ కేసీఆర్ కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. వంద రోజుల్లో హామీలు నెరవేర్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదే అన్న రేవంత్, కాంగ్రెస్ గెలవకపోతే పథకాలన్నీ ప్రమాదంలో పడే అవకాశం ఉందన్నారు.
ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు అమలు చేసిన ఇందిరమ్మ రాజ్యం మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఢిల్లీలో ఉండే మోడీ, గల్లీలో ఉండే కేసీఆర్ కక్ష కట్టి మన ప్రభుత్వాన్ని, మన పార్టీని ఓడించాలనే ప్రయత్నం చేస్తున్నారు. కేసీఆర్ పదేళ్లు ముఖ్యమంత్రి ఉన్నాడు, నరేంద్ర మోడీ పదేళ్లు ప్రధానమంత్రి ఉన్నారు. వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయలేదు, ప్రజల్ని మోసం చేసిండ్రు. రెండు రెండు సార్లు ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. వంద రోజుల్లోనే ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసిన వంద రోజులే ఆయన మా ప్రభుత్వాన్ని పడగొట్టాలంటుండ్రు. మరి పదేళ్ళు ఉన్నోని నడి బజార్లో ఉరి తీయాలనా, వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టాలనా మీరే నిర్ణయించండి. మీరు మోడీకి ఓటేసినా కేసీఆర్కి ఓటేసినా ఒక్కటే, వీళ్ళిద్దరు ఒక్కటే తోడు దొంగలు. ఈ తోడు దొంగలలో ఒక దొంగను డిసెంబర్ నాడు బండకేసి కొట్టిండ్రు, రెండో దొంగను వచ్చే నెల మీరు గోడకేసి కొట్టాలి. మే పదమూడు తారీఖు నాడు గోడకు మేకు దిగినట్టు బీజేపీలను కోదండమేసి కొట్టాలి. బీజేపీని.